Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఈ నెల 24వ తారీఖున జరగబోతున్న హోలికా దహనం గురించి. అవును ఫ్రెండ్స్, దాంట్లో కొత్తగా తెలుసుకునేది ఏముంది, నాలుగు కర్ర పుల్లలు పెట్టేసి మంట వెలిగించడమే కదా అని అనుకుంటారు చాలామంది. కానీ అలా కాదు. ఈ హోలికా దహనానికి చాలా ఎక్కువగా ప్రాముఖ్యత అనేది ఉంటుంది. ఇవాల్టి రోజున ఎక్కువ శాతంగా తంత్రమంత్రాలు, విద్యాశాస్త్రం ఏవైతే తెలుసుంటారో అటువంటి వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇవాల్టి రోజునే ఎక్కువగా ఎవరికైతే తంత్రశాస్త్రం తెలిసి ఉంటుందో వాళ్ళు ఇవాల్టి రోజున వాళ్ళకి కావాల్సిన వాళ్ళ మీద తంత్ర విద్యలు, అలాగే వాటి మీద కొంత మ్యాజిక్ లాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి రోజున మనం ఏ విధంగా ఉండాలి, అలాగే హోలికా దహనం జరిగేటప్పుడు దాంట్లో ఎటువంటి వస్తువులు వేస్తే మనకి మంచిది, వేయకూడని వస్తువులు మనం వేస్తే మనకి ఎలా చెడు జరుగుతుంది, ఆ రోజు మనం తినాల్సింది తినకూడని వస్తువులు, ఇటా ప్రతి ఒక్కటి చాలా క్లుప్తంగా ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, మన శాస్త్రంలో మనకి తెలియచేయబడింది ఏంటి అని అంటే, హోలికా దహనం రోజు ఏదైతే ఉందో నెగటివిటీ మీద పాజిటివిటీ విజయం, అంటే చెడు మీద మంచి విజయం అన్నమాట. ఇవాళ రోజునే రాక్షసులందరిది వినాశనం అయ్యి ఇక ఇక్కడి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఎంతో మంచిగా ఉండటం అనేది స్టార్ట్ అనేది చేస్తారు. ఇవాళ రోజున ఎటువంటి దృష్టికోణంతో దిష్టి తగిలినా లేదంటే ఎటువంటి జరగని పనులు ఏవైతే ఉంటాయో మనం కానీ పరిహారాలు అదే రోజు చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మనకి అన్నీ పోయి మంచి అనేది జరుగుతుంది. ఇక చాలామంది హోలికా దహనం అంటే ఏంటి, కేవలం హోలిక ఆ రోజు అంటే ప్రహ్లాదుడిని మనందరికీ తెలిసిందే ఈ యొక్క చిన్న స్టోరీ. హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుడు ఎవరైతే ఉన్నాడో తనకి పుట్టిన పుత్రుడు ఎవరైతే ఉంటాడో తను నారాయణ భక్తుడు అనమాట. అయితే ఒక రాక్షసుడికి పుట్టిన బిడ్డ ఎవరైతే ఉన్నారో తను దేవుణ్ణి భజించటం అనేది తనకి ఏ విధంగా సహనీయం కాదు. తనకి పుట్టిన పుత్రుడు ఎవరైతే ఉన్నారో తన పేరే ప్రహ్లాదుడు. తని చాలా విధాలుగా మంచిగా మార్చి చెప్పాలని చెప్పి చూస్తారు. కానీ తను మాత్రం నారాయణని భజిస్తూనే ఉంటాడు. ఆ సమయంలో తను తనని అంతం చేయాలని ఎన్నో రకాల ప్రయత్నాలు అనేవి చేస్తాడు. కానీ ప్రతి దాంట్లో తను విఫలం అనేది అవుతాడు. అదే సమయంలో తన చెల్లెలైన హోలిక ఎవరైతే ఉన్నారో తనకి దేవుడి నుంచి వరం ఉంటుందన్నమాట. తను నిప్పుల్లో ఎప్పటికీ కూడా కాలిపోదు అని చెప్పేసి. అయితే తను తన అన్నతో చెప్తుంది, నువ్వు ఎటువంటి బాధపడకు, నేను తనని నా ఒళ్ళో తీసుకొని నిప్పుల మంటల మీద కూర్చుంటాను, నాకు వరం ఉంది కాబట్టి నేనెటు కాలిపోను, తను మాత్రం కాలిపోతాడు, ఈ విధంగా తన నాశనం అనేది మనం చేయొచ్చు అని చెప్పేసి ఇద్దరు కలిసి కుట్ర పందుతారు. కానీ ఆ దేవుణ్ణి భజించేవాడిని ఎవరు కూడా ఏం చేయగలుగుతారు? ఆ సమయంలో ఎలా అయితే తను కూర్చుంటుందో ఆ సమయంలో తనకే తనే కాలిపోతుంది. కానీ ప్రహ్లాదుడికి ఏమీ జరగదు. అదేంది ఇలా ఎందుకు జరిగింది, తనకి వరం కదా అంటే, మనకు వచ్చిన వరం ఏదైనా సరే మనం మంచికి ఉపయోగిస్తే అది అలాగే ఉంటుంది.
అవతల వాళ్ళకి చెడు అనేది మనం తెలిస్తే ఖచ్చితంగా అది మనకి ఉపయోగపడదని చెప్పేసి ఈ యొక్క చిన్న ఎగ్జాంపుల్తో మనకి తెలిసిపోతుంది. సో ఇదే విధంగా హోలికా దహనం అనేది ఖచ్చితంగా చేసుకుంటూ ఉంటారు. ఇక ఆ రోజు చెడు మీద మంచి విజయం అనేది జరిగింది కాబట్టి ఆ రోజు హోలికా దహనం చేసుకుంటారు. మరుసటి రోజు సంతోషంతో అందరూ రంగులతో రంగుల పండగ అనేది చేసుకుంటారు. అయితే ఆ రోజు ఎటువంటి వాళ్ళనైనా సరే మనం పలికినా పలకకపోయినా ఎటువంటి వాళ్ళతో అయినా సరే మనం ఆహ్లాదంగా మాట్లాడతాం, అందరికీ దగ్గర చేర్చుకొని రంగులు అనేవి పూస్తూ ఉంటాము. అయితే హోలికా దహనం రోజు చాలామంది చేసే కొన్ని పొరపాట్లు. హోలికా దహనం చేసేటప్పుడు కర్ర పుల్లలు పెట్టేసి హోలికా దహనం అనేది చేస్తారు. కానీ వాళ్ళు ఇంట్లో ఉన్న ఎటువంటి వస్తువులైనా సరే తెచ్చి కాల్చేస్తూ ఉంటారు. అటువంటి తప్పు అసలు చేయకూడదు. చూడండి ఫ్రెండ్స్, హోలికా దహనం అనేది ఎంతో పవిత్రమైనది. దాని రోజు మీరు కానీ హోలికా దహనం చేసేటప్పుడు దాంట్లో మనకి కొత్తగా వచ్చిన పంట ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకుని వచ్చి దాంట్లో వేయాలి. అలా వేసేటప్పుడు మనకి ఇంకా ఎక్కువగా భోగభాగ్యాలు అనేవి కలుగుతాయి. పంటలో మీరు వేసేటప్పుడు ఎప్పుడు కూడా ఎండిపోయిన ఆకులు అలాంటివి వేయకూడదు. ధాన్యాలు పచ్చగా అలాగే ఆకులు ఉండేలాగా చూసుకొని వేయాలి. ఇక దాంతోపాటు మనకి నీళ్ళు అనేవి ఖచ్చితంగా అర్పించుకోవాలి. చాలామంది ఆ రోజున ఎక్కువగా కజ్జికాయలు అనేవి చేస్తూ ఉంటారు. హోలికా దహనం రోజు హోలీ పండగకి ఖచ్చితంగా కజ్జికాయలు అనేవి చేసుకోవాలి. ఇక చేసినప్పుడు మీరు ఎప్పుడు దాకైతే హోలికా దహనానికి ఇది సమర్పించుకోరు, నైవేద్యం పెట్టుకోరో అప్పుడు దాకా మీరు తినకూడదు. ఫస్ట్ హోలికా దహనంలో మీరు కజ్జికాయ అనేది చేసింది మొదటిది అక్కడ అర్పించాలి, దాని తర్వాతే ఇంట్లో వాళ్ళకి పెట్టాలి. ఇక రెండోది, బియ్యంతో తయారైన పిండి వంటలు ఏవైనా సరే హోలికా దహనంలో మీరు వేయచ్చు. ఇక ఎండి కొబ్బరి ఏదైతే ఉంటుందో దాన్ని ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న ప్రతి వాళ్ళ చేత ముట్టించి దాన్ని కూడా దాంట్లో వేయాలి. ఇక చాలామంది హోలికా దహనం రోజు హోలికా తల్లికి చెరుకులంటే చాలా ఇష్టం. అయితే ఇరిగిపోయినవి ఎలా పడితే అలా ఉన్న చెరుకుల్ని వేయకూడదు. పూర్తిగా అలాగే పైన పచ్చటి ఆకులున్న చెరుకు గడలు ఏవైతే ఉంటాయో వాటినే మనం హోలికా దహనంలో వేయాలి. ఈ విధంగా మీరు ఇటువంటివి సమర్పిస్తే మీకు ఎప్పటికీ కూడా ఆ హోలికా తల్లి దయలు అనేవి అలాగే ఆశీర్వాదాలు అనేది ఖచ్చితంగా ఉంటాయి. ఇవి కాకుండా చాలామంది చేసే పెద్ద పొరపాటు ఏంటి అని అంటే నీళ్లున్న టెంకాయ కొబ్బరికాయని ఏదైతే ఉంటుందో దాన్ని కూడా హోలికా దహనంలో వేస్తూ ఉంటారు. ఇటువంటి తప్పు అస్సలు చేయకూడదు. ఎండిపోయిన కొబ్బరే వేయాలి, కానీ నీళ్లతో ఉన్న కొబ్బరికాయని మీరు వేయకూడదు. కావాలంటే మీరు హోలికా దహనం స్టార్ట్ చేసేటప్పుడు నిప్పు అంటించే ముందు బయట వైపు మీరు కొబ్బరికాయ అనేది కొట్టుకోవచ్చు. ఇక అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా ఇరిగిపోయిన లాంటివి ఏవి కూడా మీరు వేయకూడదు. ఇక ఎప్పుడైతే మీకు హోలికా దహనం అనేది అయిపోతుందో ఆ బూడిద అనేది ఏదైతే ఉంటుందో మరుసటి రోజు ఖచ్చితంగా ఆ బూడిదని మీరు ఇంటికి తీసుకొని వచ్చుకొని దాన్ని మీ నుదుటిని పెట్టుకోవాలి. అలా చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలు అనేవి తీరిపోతాయి. ఇక మీరు పనిచేసే ఆఫీస్ కావచ్చు, బీరువా కావచ్చు, షాప్లో ఉన్న మీ గల్లా పెట్టి కావచ్చు, దాంట్లో ఒక క్లాత్లో ఆ బూడిదని వేసి పెడితే కూడా మీకు ఎటువంటి నెగిటివిటీ లేకుండా మీ బిజినెస్ అనేది ఏదైతే ఉందో అది చాలా బాగా ముందుకి సాగుతుందన్నమాట. హోలీ పండుగ అనేది కృష్ణుడికి ఎంతో అతి ప్రియాతి ప్రియమైన ఒక పండగ. ఇటువంటి రోజున మీరు పొరపాటును కూడా ఆడవాళ్ళని తిట్టరాదు, అలాగే బూతులు మాట్లాడరాదు. ఆడవాళ్ళని మీరు ఎంతో గౌరవించాలి. అలాగే ఎంతో సంతోషంతో రంగుల పండుగ అనేది జరుపుకోవాలి. మనం ఎంత హ్యాపీగా అయితే రంగుల పండుగని జరుపుకుంటామో మన లైఫ్ కూడా అంతే కలర్ఫుల్గా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు హోలీ పండుగ అనేది ఏదైతే ఉందో మీరు మనసు పూర్తిగా దాన్ని ఆడండి. అలాగే ఆడవాళ్ళతో మిస్బిహేవ్ అనేది అసలు చేయరాదు. ఆడవాళ్లతో ఎంత ఎక్కువగా మీరు రెస్పెక్ట్గా ఉంటారో ఆ కృష్ణుడి కృప అంతే మీ మీద ఉంటుంది. ఇక హోలికా రోజు పొరపాటును కూడా మీరు మందు మాంసం అనేది ముట్టరాదు. అలాగే ఆ రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. కానీ ఈ రోజులో ప్రతి ఒక్కళ్ళు దానికి రివర్స్ అనేది చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు హోలీ పండుగ రోజున మందు తాగుతున్నారు, మాంసం కూడా తింటున్నారు. దానికి చాలా చెడు ప్రభావాలు అనేది వాళ్ళు చూస్తూ ఉంటారు. హోలికా దహనం అంటేనే చక్కగా మీరు కట్టుబాటులతో ఉండాలి, మనస్ఫూర్తిగా రంగుల పండుగ అనేది జరుపుకోవాలి. ఆ రోజు అసభ్యంగా ఏది కూడా ప్రవర్తించరాదు. అలాగే మందు మాంసం అనేది ముట్టరాదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఈ విధంగా ఎవరైతే ఉండి చాలా ఆనందంగా ఆహ్లాదంగా హోలికా పండుగ అలాగే హోలీ పండుగ అనేది జరుపుకుంటారో వాళ్ళకి అంత మంచి అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైంది కదా హోలికా దహనం రోజు ఏం చేయాలి, హోలీ పండుగ ఏ విధంగా ఆడుకోవాలి. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.